హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూస్తున్నారు కదా, ఈరోజు ఐజా సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్ట్రిక్ట్ ఐజా మండలంలో అయితే ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూస్తున్న కూడా అయితే 65,000కు అయితే తీసుకోవడం జరిగింది. పాల పల్ల కోడెలు ఇవైతే రామటి నుంచి, కోదాడ నుంచి అయితే తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతారనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, కోడలు అయితే బాగున్నాయి. ఈరోజు సంతకి లేట్ రావడం వల్ల మీకైతే కోడల్ని అయితే అన్నీ చూపించలేకపోతున్నా.